చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా revanthreddy ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం గడిచింది. చాలా కాలంగా కాంగ్రెస్ అభిమానులు ఎదురు చూస్తున్నటువంటి కాలం కావడంతో దీనిపైన రకరకాలైనటువంటి విశ్లేషణలు నడుస్తున్నాయి. ఏడాది కాలం పాటు ఏం సాధించారు, ఎటువైపు ప్రభుత్వ పాలన సాగింది అనే చర్చలు సాగుతున్నాయి. ముఖ్యంగా గడిచినటువంటి 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే రాష్ట్రం ఏర్పాటైన తర్వాత వచ్చినటువంటి తొలి ప్రభుత్వంతో కంపేర్ చేస్తూ ఈ ప్రభుత్వాన్ని పోల్చి చూస్తున్నారు. తర్వాత ప్రభుత్వంలో అమలు చేసేటటువంటి సంక్షేమ పథకాల పరంగా కంపారిజన్ చేస్తున్నారు. తర్వాత వర్గాల వారీగా కంపేర్ చేస్తున్నారు. వర్గాల వారీగా అంటే రైతులు, మహిళలు, యువత, ఇలా వర్గాల వారీగాని కంపేర్ చేస్తున్నారు. ప్రత్యేకించి kcr లాంటి నాయకుడితోటి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని పోల్చి కూడా కంపేర్ చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అనేది మనం ఈ ఏడాది కాలం మీద అసలు ప్రత్యర్థి పక్షం అంటే బీఆర్ఎస్ ఎప్పుడు ఏం చేసినా ప్రభుత్వం విమర్శిస్తుంది. బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వం ఏం చేసినా దాంట్లో లొసుకులు వెతకడానికే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రత్యర్థిగా ఉన్నటువంటి ప్రతిపక్షాలు బీజేపీ కావచ్చు, ఇతర ప్రతిపక్షాలు కావచ్చు, ఏవైనా సరే కోడిగుడ్డు మీద వెంట్రుక తీయడానికే ప్రయత్నం చేస్తారు. అది పెద్దగా ప్రభుత్వం పట్టించుకోక్కర్లేదు. అవసరమైతే కనుక దాంట్లో నిజానిజాలు హేతు ఉంటే కనుక సరిదిద్దుకునేటటువంటి చర్యలు చేయొచ్చు. కానీ శ్రేయోభిలాషులు ఏమనుకుంటున్నారు, కాంగ్రెస్ శ్రేణులు ఏమనుకుంటున్నాయి, ప్రజలు ఏమనుకుంటున్నారు, వీటిని మాత్రం విస్మరించలేము. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ శ్రేణులు పనిచేయాలి, ప్రజలు ఓట్లు వేయాలి, తర్వాత ఈ శ్రేయోభిలాషులు మంచిని కోరుతూ సలహాలు ఇవ్వాలి. అందువల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మాత్రం ఈ ఏడాది పాలన మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశంగానే మనం చూడాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమా లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలకమైనటువంటి రేవంత్ రెడ్డికి చాలా శ్రేయోభిలాషిగా, సన్నిహితుడుగా, బీఆర్ఎస్ ప్రభుత్వం మారాల్సిందే అంటూ మీడియా పరంగా పెద్ద ఎత్తున ప్రచారం చేయడము, తర్వాత ఈ ప్రభుత్వం దిగిపోవాలనేటటువంటి కోణంలో వార్తలు ఇవ్వడము, అసలు జరుగుతున్నటువంటి లోపాలు, అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి లోపాలు, కరప్షను, స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం లేకపోవడం, రకరకాలైనటువంటి కోణాల్లోనూ వార్తలు ప్రచురించడము, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడము, అదే సమయంలో రేవంత్ రెడ్డిని ఒక లీడర్గా రేవంత్ రెడ్డికి ప్రచారం కల్పించడము, revanthreddy ఇమేజ్ని బిల్డప్ చేయడము, వీటన్నిటిలోని ఆంధ్రజ్యోతి abnradhakrishna పోషించినటువంటి పాత్ర చాలా పెద్దదనే చెప్పాలి. నిజానికి ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మార్చేశారా లేదా అనేది ఎవరో మీడియా పరంగా 1-2% ఓట్లు మారితే మారొచ్చేమో, కానీ ఇన్ఫ్లుయెన్సు ప్రజల్లో ఉండేటటువంటి భావనలు పూర్తి స్థాయిలో మార్చడం అనేది ఏ మీడియాకి సాధ్యం కాదు. కానీ ప్రజల్లో ఆ రకమైన ఆలోచనలు రేకెత్తించడానికి, ఆలోచించే విధంగా ప్రేరేపించడానికి మీడియా ఉపయోగపడుతుంది. ఆ రకమైనటువంటి పాత్ర పోషిస్తూ కొంత కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ kcr వైఖరికి, బీఆర్ఎస్ వైఖరికి, kcr యొక్క పెత్తందారి నియంతృత్వ పోకడలకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నాము అనే కోణంలో ఆంధ్రజ్యోతి చాలా కృషి చేసింది. దాన్ని ఫలితాన్ని కూడా రాబట్టగలిగింది. అంటే అప్పటికే వ్యతిరేకత ప్రజల్లో ఉండడం వల్ల బీఆర్ఎస్ దిగిపోవాల్సి రావడము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఈ లోపులోనే revanthreddy ఇమేజ్ కూడా పెరగడానికి కూడా రాధాకృష్ణ, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఛానల్ చేసినటువంటి కృషి గొప్పది. అందువల్ల ఇప్పుడు అసలు ఈ ఏడాది పాలన మీద బీఆర్ఎస్ ఏమంటుంది, ఇతరులు ఏమంటున్నారు, బీజేపీ ఏమంటుంది పక్కన పెడితే అసలు రాధాకృష్ణ ఏమనుకుంటున్నాడు, ఇది చాలా ఆలోచించదగిన విషయం, పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి విషయం. ఇటీవల రాసినటువంటి కొత్త పలుకు కాలంలో ఆయన డేంజర్ జోన్లో ఉన్నారు revanthreddy కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అని అనకుండగానే ఆ దరిదాపుల్లో ఉన్నారు, అప్రమత్తం కాకపోతే మాత్రం అపాయం పొంచి ఉంది అనే కోణంలో రాధాకృష్ణ తన అభిప్రాయాన్ని స్పష్టంగానే చెప్పారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం రావడంలో మీడియా పరంగా ఆయన పాత్ర పోషించారు కనుక హెచ్చరించడము, అప్రమత్తం చేయడం కూడా తన వంతు బాధ్యతగానే తీసుకుంటూ కొంచెం సున్నితంగానే, అంటే గిల్లి మనకి బొజ్జగించడం జోలపాడడం అంటారు చూసారా, ఆ రకంగా ఆయన చెప్పాల్సిన విషయాన్ని చెబుతూనే ఇప్పుడు అప్రమత్తం కావాలంటూనే ఇంకా ప్రమాదం అనేది పూర్తి స్థాయిలో ముంచుకు రాలేదు అంటూ హెచ్చరించడం అనేది ఈ ప్రభుత్వానికి సూటిగా చేసినటువంటి సూచన, ఇచ్చినటువంటి సంకేతంగానే చెప్పాలి. ప్రతిపక్షం నుంచి కాదు ప్రజల నుంచే ముప్పు పొంచి ఉంది అంటూ ఆయన రాధాకృష్ణ స్పష్టంగా వార్త రాశారు. స్పష్టంగా తన కాలంలో అభిప్రాయాన్ని వెల్లడించారు. ప్రతిపక్షం అంటే బీఆర్ఎస్ ఉద్యమాలని, రైతులని, యువతని రకరకాలైనటువంటి ఆరోపణలు ktr harishrao చేస్తున్నారు, ktr harishrao ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇదంతా పెద్దగా పట్టించుకోక్కర్లేదు. కానీ ప్రజల నుంచే ప్రమాదం పొంచి ఉంది, ప్రజల నుంచే ముప్పు పొంచి ఉంది, ప్రతిపక్షం నుంచి కాదు అంటూ స్పష్టంగానే రాధాకృష్ణ వెల్లడించారు. దీనికి కారణాలు కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే ప్రజల్లో ప్రభుత్వాన్ని ఎన్నుకునే ముందు, కాంగ్రెస్ని ఎన్నుకునే ముందు ప్రజలకి కొన్ని ఆకాంక్షలు లేదంటే తమ అంచనాలు ఉంటాయి. వాటిని చేరుకోలేకపోయినప్పుడు అసంతృప్తి వస్తుంది. ఆ అసంతృప్తి అంటే ప్రజల్లో అసంతృప్తి రాకుండా నివారించడంలో విఫలమయ్యారు revanthreddy. తర్వాత ప్రజలకి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేదు, ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేదు. తర్వాత గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలను అమలు చేయకపోవడం వల్ల అసంతృప్తి ఉంది. ఈ మూడు స్పష్టంగా అంటే ప్రజల్లో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేదు, ప్రజల్లో ఆలోచనలు లేదంటే ప్రజల ఆకాంక్షలు అంచనాలని చేరుకోలేకపోవడం వల్ల అసంతృప్తి నెలకొంటుంది. ప్రజల్లో వివిధ అంశాల మీద అసంతృప్తి రాకుండా నివారించడంలోని revanthreddy విఫలమయ్యారు. ఈ మూడు అంశాలతోటే స్పష్టంగా revanthreddy పైన తనకున్నటువంటి అభిప్రాయం, కొత్త ప్రభుత్వం పైన ఉన్నటువంటి అభిప్రాయాన్ని రాధాకృష్ణ చెప్పారని చెప్పాలి. అదే సమయంలో కాంగ్రెస్ పెద్దలు అంటే తనకంటే సీనియర్లు అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, తర్వాత పొంగులేటి ఆయన కావచ్చు, లేదంటే కోమటిరెడ్డి బ్రదర్స్ కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, దామోదర్ రాజనరసింహ కావచ్చు, వీళ్ళందరికీ సముచితమైనటువంటి ప్రాధాన్యం ఇస్తూ పార్టీ పరంగా వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు revanthreddy. కానీ ప్రభుత్వాన్ని నడపడంలో బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు అంటూ స్పష్టంగానే ఒక హెచ్చరిక అందామా, సూచన అందామా, సంకేతం అందామా, శ్రేయోభిలాషి ఇచ్చినటువంటి సలహా అందామా, ఏదేమైనా బ్యాలెన్స్, ప్రభుత్వ నిర్వహణలో బ్యాలెన్స్ పాటించలేకపోతున్నారంటూ పార్టీ పెద్దల్ని మంచి చేసుకోవడం, పార్టీ మిగిలిన పెద్దలకి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి సముచితమైనటువంటి స్థానం ఇవ్వడం, ఇక్కడ మాత్రం revanthreddy చాలా చాకచక్యంగా లౌక్యంగా వ్యవహరిస్తున్నాడు. కానీ ప్రభుత్వాన్ని నడపడంలో మాత్రం బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అని స్పష్టంగా చెప్పారు. దానికి ఉదాహరణలుగా హైడ్రా ఒక్క రోజులోనే అద్భుతాలు అనేటటువంటి ఏమీ జరగవు ప్రభుత్వంలో. కానీ హైడ్రాని తీసుకురావడం, హైడ్రా వచ్చినప్పుడేమో పెద్దల ఇళ్ళు, పెద్దలకి సంబంధించినటువంటి దాంట్ల మీద చర్యలు తీసుకుంటారనుకోవడం, తర్వాత చిన్న దాంట్ల మీదకి వెళ్ళిపోవడం, ప్రజల్లో వ్యతిరేకత రావడం, మూసీ ప్రక్షాళన అన్న వెంటనే మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత రావడం, ఇటువంటి పెద్ద పెద్ద నిర్ణయాల విషయంలో కూడా ముందుకు వెళ్ళలేక వెనకంజ వేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపైన పునరాలోచన చేసుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వానికి సారథి అయినటువంటి revanthreddy ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆత్మ పరిశీలన చేసుకోవాలంటే చాలా పెద్ద మాటే, కానీ అది వాడారు స్పష్టంగానే. ఆత్మ పరిశీలన చేసుకుని ముందుకెళ్ళాలి. అధికారం చేపట్టిన వెంటనే సరిపోదు. నాయకుల్ని నిభాయించుకుని, సముదాయించుకుని, తనకి పోటీదారులు ప్రత్యర్థులుగా పార్టీలోని అంతర్గతంగా ఉన్న వాళ్ళని కొంచెం వాళ్ళని బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోదు. ప్రభుత్వాన్ని నడపడం అనేది చాలా పెద్ద కార్యము. ఈ విషయంలో మాత్రం ప్రజల్లో అసంతృప్తి ఉంది. అయితే అప్పుడే గిల్లి జోలపాటం అన్నట్టుగానే ప్రభుత్వం మీద ఉన్నటువంటి అసంతృప్తి ఇంకా పూర్తి స్థాయి వ్యతిరేకతగా మారలేదు. అందువల్ల బీఆర్ఎస్కి ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు ఏదో ఫలితం వచ్చేస్తుంది, ఈ ప్రభుత్వం పడిపోతుంది, లేదంటే బీఆర్ఎస్ వచ్చేస్తుంది అని చెప్పలేము. కానీ గతంలో 10 ఏళ్ల పాటు పరిపాలించడం వల్ల వాళ్ళ మీద, అక్కడ ఉండేటటువంటి లోకల్ ఎమ్మెల్సీస్ మీద, లేదంటే kcr మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఇంకా పూర్తి స్థాయిలో సద్దుమణగలేదు. ఈ ప్రభుత్వం మీద మాత్రం అసంతృప్తి మొదలైంది. అది వ్యతిరేకతగా మారితే మాత్రం చాలా ప్రమాదము. అంటే ప్రతిపక్షం నుంచి కాదు ప్రమాదం, అంటే బీఆర్ఎస్ నుంచి కాదు ప్రమాదం, ప్రజల నుంచే ముప్పు వస్తుంది, ప్రజలే దింపేస్తారు అంటూ ఆయన స్పష్టంగానే తన అభిప్రాయాన్ని రాధాకృష్ణ వెల్లడించారు. ఇది ఈ ప్రభుత్వం అంటే revanthreddy ప్రభుత్వము ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశము. అంతేకాకుండా తనకి సన్నిహితుడైనటువంటి revanthreddy ఇమేజ్ ఎక్కడా తగ్గకుండా కూడా ఆ కాలంలోనే రాధాకృష్ణ ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంకా ప్రజల్లో రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి క్రేజ్ కావచ్చు, రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి ఆదరణ కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ నేతగా ప్రజల్లో, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరపున ప్రజల్లో రేవంత్కు ఉన్నటువంటి క్రేజ్ తగ్గలేదు. అయితే రేవంత్ పరిపాలకుడుగా ఏమి అమలు చేస్తున్నాడు అనే విషయంలో మాత్రం ప్రజల్లో అసంతృప్తి ఉంది. పథకాల అమలు కావచ్చు, అంచనాలు చేరుకోలేకపోవడం కావచ్చు, తర్వాత ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేకపోవడం కావచ్చు, రియల్ ఎస్టేట్ వంటి రంగాలు దెబ్బతినడం వల్ల, నగదు చలామణి తగ్గిపోవడం వల్ల ప్రజలు అది ఆటోమేటిక్గానే ఈ ప్రభుత్వం వల్లే అనేటటువంటి భావన ఉంటుంది కనుక అది కూడా అసంతృప్తిగా మారింది. ఇప్పటికైనా అప్రమత్తం కావాలనే హెచ్చరికని, సూచనని, సంకేతాన్ని రాధాకృష్ణ తన కొత్త పలుకు కాలంలో స్పష్టంగా వెల్లడించారు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.